హలో ఫ్రెండ్స్, దివ్య సోషల్ మీడియాలో పాపులర్ అవ్వాలనే కోరికతో తన నిజ జీవితాన్ని సోషల్ మీడియాలో పంచుకుంది. కానీ ఆమెకు ఫాలోవర్లు ఎక్కువ కావాలనుకుని ఒక ఫేక్ లైఫ్ స్టైల్తో పాపులర్ అవుతుంది. కానీ ఆ పాపులారిటీ ఆమెకు పెద్ద సమస్యలు తెస్తుంది. Welcome to my channel. Please మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దివ్య తన గదిలో కూర్చొని ఉంది. ఆ గది గోడలపై పాపులర్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పోస్టర్లు ఉన్నాయి. ఫోన్లో వీడియోలు చూస్తూ స్క్రోల్ చూస్తుంది. అప్పుడు ఆమెకు ఆశతో కూడిన మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. నేను కూడా పోస్టులు, వీడియో పెట్టి పాపులర్ అవ్వాలి. నేను కూడా లక్షలాది మంది అభిమానులను సంపాదించుకోవాలి అని ఆమె కలలు కనింది. ఆమె మనసు ఉత్సాహంతో నిండిపోయింది. ఆ ఆశతో తన డెస్క్ పక్కన రింగ్ లైట్ ఏర్పాటు చేసుకుంది. ఉత్సాహంగా తొలి సెల్ఫీ తీసుకుని ఉత్కంఠతో సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. కొద్దిమంది మాత్రమే ఆమె పోస్టులను చూశారు. వారిలో కొంతమంది మంచి కామెంట్లు ఇచ్చారు. ఆ కామెంట్లు ఆమె ముఖంలో చిరునవ్వు తెప్పించాయి. ఇదే నా మొదటి అడుగు. ఇది మంచి ప్రారంభం అని ఆమె గర్వంతో అనుకుంది. అలా రోజు తన డైలీ లైఫ్లో జరుగుతున్న విషయాలను ఫోటోలు మరియు రీలుగా రికార్డు చేసి పోస్టులు పెట్టేది. రోజులు గడుస్తున్నాయి. కానీ ఆమెకు ఫాలోవేర్స్ పెరగటం లేదు. తన పోస్టులకు లైక్లు, కామెంట్లు ఆశించినట్లుగా రావటం లేదు. ఏమిటి ఇది? నా ప్రయత్నాలు వృధా అవుతున్నాయా అనే ఆలోచన ఆమెను కలవరపెట్టింది. ఆమె ముఖం నిరాశతో నిండిపోయింది. తన ల్యాప్టాప్ తెరిచి తన అకౌంట్లో ఉన్న అన్ని పోస్టులు ఒక్కసారి చూసుకుంది. అందరూ తన వీడియోలను చూడకుండానే స్కిప్ చేసేస్తున్నారని నిరాశతో తల పట్టుకుంది. నేను కొత్తగా ఏదైనా చేయాలి, లేదంటే ఇలాగే గ్రోత్ లేకుండా ఉండిపోతాను అని అనుకుంది. ఆమె కళ్ళు ఆతృతతో కొత్తగా ఆలోచించడం ప్రారంభించింది. ఆమె పలు పాపులర్ ఇన్ఫ్లుయెన్సర్ల వీడియోలు గమనించి వారి పోస్టులు, వీడియోలు ఎలా పాపులర్ అవుతున్నాయో అధ్యయనం చేసింది. దివ్యాకు ఒక ఆలోచన వచ్చింది. తను ఒక కొత్త పేరుతో సోషల్ మీడియాలో అకౌంట్ ఓపెన్ చేసింది. తనని తాను రిచ్ అని ఆన్లైన్లో ఫాలోవర్స్కు పరిచయం చేసుకుంది. ఆ అకౌంట్లో మోడ్రన్ డ్రెస్సులు వేసుకుని ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్తో కొన్ని ఫోటోలు తీపించుకుంది. వాటిని ఎడిట్ చేసి తాను లగ్జరీ హోటల్స్లో ఉన్నట్టు, రిచ్ పార్టీలో ఉన్నట్టు చేసి ఫోటోలు క్రియేట్ చేసి ఆకర్షణీయమైన క్యాప్షన్లతో పోస్ట్ చేయటం ప్రారంభించింది. ఆ ప్రయత్నాల ఫలితం అద్భుతంగా కనిపించింది.
పోస్టులు వైరల్ అయ్యాయి. లైక్లు, కామెంట్లు, షేర్లు పెద్ద సంఖ్యలో వచ్చాయి. ఆమె కళ్లలో ఆనంద కాంతులు మెరవసాగాయి. ఇప్పుడు నేను గమ్యం చేరుకుంటున్నాను అని ఆనందంలో ఉంది. ఫాలోవర్ల సంఖ్య రోజు రోజుకు పెరిగింది. ప్రముఖ బ్రాండ్లు ఆమెను తమ ఉత్పత్తులను ప్రచారం చేయమని ఆహ్వానించాయి. ఆమె ఆనందంతో తన స్వప్నాలకు మరింత దగ్గరగా చేరుకుందనే భావనకు వచ్చింది. కానీ అలా రిచ్ లుక్ను కొనసాగించడానికి కొత్త డ్రెస్లు, కొత్త వస్తువులు కొనటానికి చాలా ఖర్చు పెట్టింది. అప్పులు కూడా చేసేది. అవి తీర్చటం కోసం పార్ట్ టైం, ఓవర్ టైం జాబ్లు చేసేది. ఒక రోజు రాత్రి ఆమెకు ఒక అన్నోన్ నంబర్ నుండి మెసేజ్ వచ్చింది. అందులో, నీ గురించి నాకు అంతా తెలుసు. నేను నీ బండారం మొత్తం బయటపెడతాను అని ఉంది. ఆ మెసేజ్ చూసి ఆమె గుండె ఒక్కసారిగా ఆగినట్లు అనిపించింది. ఇది ఎవరు? నా గురించి అతనికి ఏం తెలుసు అని భయంతో కిటికీ వైపు చూసినప్పుడు ఎవరో దూరం నుండి తనని గమనిస్తూ ఉన్నట్లు అనిపించింది. ఇంకా ఆమెకు భయం మొదలయింది. ఇది నిజమా? లేక నా భ్రమా అని తనలో తాను అనుకుంది. మరుసటి ఉదయం దివ్య ఫోన్కు తన ఒరిజినల్ ఫోటోలు, ఎడిట్ చేసిన ఫేక్ ఫోటోలు రెండు కనిపించేలా పంపుతారు. దివ్యకు తాను క్రియేట్ చేస్తున్న ఫేక్ ఫోటోలు, వీడియోల గురించి ఎవరికో తెలిసింది అని అర్థమవుతుంది. అతను తన ఒరిజినల్ ప్రొఫైల్ను లీక్ చేయాలని చూస్తున్నాడు. అతను అలా చేస్తే తన పరువు పోతుంది, ఫాలోవేర్స్లో తనపై తీవ్ర వ్యతిరేకత వస్తుందని భావించింది. అతను ఎవరో, ఎందుకు హెచ్చరిస్తున్నాడో తెలియక ఆలోచనలోపడింది. తన ధైర్యం కూడగట్టుకుని ఎంతో బాధతో తన ఫాలోవర్లకు ఒక పోస్ట్ పెట్టింది. సోషల్ మీడియాలో ప్రసిద్ధి చెందటం కోసం చాలామంది చాలా రకాల మార్గాలు ఎంచుకుంటారు. కానీ నిజాయితీ అనేది చాలా ముఖ్యం అని అర్థం చేసుకున్నాను. నన్ను క్షమించండి. నేను నా గురించి మీకు చెప్పిన విషయాలు నిజం కాదు, అవి అన్నీ కల్పితాలు. నేను రిచ్ కాదు, మాది సాధారణ కుటుంబం. సోషల్ మీడియాలో పాపులర్ అవ్వటానికే ఇలా చేశాను అని పోస్ట్ చేసింది. కొంతమంది ఆమెకు వ్యతిరేకంగా కామెంట్స్ చేశారు, అకౌంట్ నుండి వెళ్లిపోయారు. కానీ అనేక మంది తన నిజాయితీకి మద్దతుగా మెసేజ్లు పెట్టారు. మీరు గొప్ప వ్యక్తి, మీ నిజాయితీకి మేము గర్వపడుతున్నాం అంటూ వచ్చిన కామెంట్లు ఆమెకు ధైర్యాన్ని ఇచ్చాయి. ఆ మెసేజులు, కామెంట్లు చూసి ఆమెకు కన్నీళ్లు ఆగలేదు. నేను ఒంటరిగా లేను, నాకు చాలామంది ఉన్నారు అని భావోద్వేగంతో ఆనందపడింది.
ఆ రాత్రి ఆమెకు మరో మెసేజ్ వచ్చింది. దివ్య, నీవు నిజమైన వ్యక్తిగా మారడం గొప్ప విషయం అని. ఆ మెసేజ్ చూసి దివ్య చిరునవ్వుతో కిటికీ నుండి నగర వైపు చూసింది. ఇప్పుడు ఆమె మనసులో ఎలాంటి ఆందోళన లేదు. నగరం అంతా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. ఇది నా జీవితంలో కొత్త అధ్యాయం అని అనుకుని తాను నడిచే దారిలో ధైర్యంగా ముందడుగు వేసింది. అయితే ఆ మెసేజులు ఎక్కడి నుండి వచ్చాయో తెలుసుకోవడం ఆమెకు ముఖ్యం అనిపించలేదు. ఎందుకంటే అతను ఎవరో తన మంచి కోరే శ్రేయోభిలాషి అని అర్థం చేసుకుంది.